ఇప్పుడు ఏమైందంటే పబ్లిసిటీ ట్రెండ్ మారింది.
అవును.
జనాల్లోకి స్ట్రెయిట్‌గా మీ జనాలతోటే మాట్లాడాల్సి ఉంటుంది. జనాలతోటి డీల్ చేసి వయా మీడియా లేదు ఇప్పుడు.
అవును.
కేవలం ఒక స్టేట్మెంటో, ప్రెస్ నోటో ఇస్తే సరిపోయేది కాదు. బట్ ఇది సేమ్ టైమ్ ఏమవుతుందంటే దీన్ని అలవాటు చేసుకోవడానికి పెద్ద హీరోలు కావచ్చు, లేకపోతే పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చిన మీలాంటి వాళ్ళు పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చిన హీరోలు. ఇప్పుడు చిరంజీవి గారు లాంటి వాళ్ళు పెద్ద హీరోలు.
అవును.
సో మీరు అలవాటు పడడానికి కొంచెం టైం పడుతుంది. దీన్ని యాక్సెప్ట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు కుర్ర హీరోలు చేసినట్టు చిరంజీవి గారు స్కిట్ చేయాలంటే అంత గబుక్కుని చేయలేరు.
యాహ్! కొన్ని నా బాడీ లాంగ్వేజ్ కూడా సూట్ అవ్వండి.
ఇప్పుడు మీరు ఇప్పుడు ఈ స్టేజ్‌లో వెళ్ళి కాలేజీకెళ్ళి కాలేజీ కుర్రాళ్ళతోటి సరదాగా గడపడం అంటే కొంచెం దాన్ని హెసిటేషన్ ఉంటది.
అంటే there is a way of communicating. అంటే సీ అండి, ఇప్పుడు కుర్రాళ్ళు వాళ్ళ వయసు రీత్యా ఒక రకంగా ఇంటరాక్ట్ అవుతారు.
హ్మ్.
వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ ఒక రకంగా ఉంటాయండి.
అవును. అవును.
సీ, నాదొక రకమైన maturity levels.
అవును.
I've already been for 20 years in this industry and I've seen a lot of life.
అవును. అవును.
So when I interact with the college students, I wanted to interact in a different way. Like ఇది చూస్తున్నప్పుడు ఒక హీరో, ఒక బాధ్యత గల hero, because have seen me for a very long time and I come from a very reputed family. ఒక ఆ ఫ్యామిలీ నుంచి వచ్చినప్పుడు I can't do certain things.
అదే. ఆ! అదే.
మనం మాట్లాడేది వాళ్ళకి రీచ్ అవ్వాలంటే I have to say something which is very relevant to them, but in a different tone. అది నా టోన్. సో
వాటిలో కూడా ఒక ఎంతో కొంత అండర్‌లైన్ మెసేజ్ అని గాని
ఉండాలండి, ఉండాలి.
ఉండాలి.
అంటే స్టూడెంట్స్కి రెండు ఉంటాయండి. So student life, I also come from the student life.
అవును.
There are two things. There is one perspective where మనకి నిజంగా లైఫ్లో ఎలా ఉండాలని కొంతమంది నేర్పిస్తుంటారు. కొన్ని మన ఫ్రెండ్స్తో జీవితం ఎంజాయ్ చేసుకుంటూ ఉండాలి. So we should balance both of them. Enjoy చేయకోకుండా ఉట్టి ఒకటే చేసామనుకోండి, రేపు పొద్దున్న రిగ్రెట్ అవుతాం, డెఫినెట్గా రిగ్రెట్ అవుతాం. ఎందుకు do everything? So for me, I want to say something which suits me. నా ఆలోచన విధానాన్ని సూట్ చేసేది మాట్లాడదాం అనుకుంటాను.
ఇప్పుడు ఇది ఈ టైప్ ఆఫ్ ఈ కైండ్ ఆఫ్ పబ్లిసిటీ ఇదే ఫస్ట్ టైమ్‌గా మీకు?
యా.
ఆఫ్‌కోర్స్ ఇప్పుడు ట్రెండ్ కూడా అలా ఉంది కాబట్టి. సో, మీరు సాధారణంగా సినిమాల్ని గట్టిగా నమ్ముతారు. గట్టిగా ప్రమోట్ చేస్తారు. సరే, ఏ వేలో ప్రమోట్ చేశారని పక్కన పెడితే, మీరు స్టేజ్ మీద మాత్రం గట్టిగా చెప్తారు. సో, ఈ సినిమా గురించి చాలా గట్టిగా చెప్తున్నారు. ఎలాగంటే 20 ఏళ్ల పాటు గుర్తుంటుంది. 'పటా' సినిమా ఇప్పటికీ చెప్పుకుంటున్నాం. ఇది అతనొక్కడే సినిమా ఇప్పటికీ చెప్పుకుంటున్నాం.
అతనొక్కడే.
ఇది మళ్ళీ మరో 20 ఏళ్ల పాటు చెప్పుకుంటున్నాం. ఏంటి అంతలా నమ్మడానికి కారణం ఏంటి?
నాకు ఒక ఇన్సిడెంట్ జరిగిందండి బెంగళూరులో. When I was Ajaneesh దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది. అది నేను సినిమా సక్సెస్ తర్వాత మారితే ఇంకా బాగుంటుంది.
హ్మ్.
ఆ ఇన్సిడెంట్ ఇన్స్టెంట్గా నాకు ఏంటిది, why is it like certain films are remembered? It's because certain aspects. ఆ రోజు ఆ ఫిల్మ్లో ఒక కొత్త కోణం చూశారు వాళ్ళు. సో సి అతను ఒకటే ప్యూర్ కమర్షియల్ ఫిల్మ్.
హ్మ్.
మీరు దాంట్లో ఎక్స్పెరిమెంట్ ఫిల్మ్ కాదు అది.
అవును.
ఇప్పుడు 118 సినిమా నేను చేశానండి, that's a pure experiment film.
అవును. అవును.
Amigos is another experiment film.
అవును.
Bimbisara the pure commercial film. Pataas pure commercial film. అలా ఆ కమర్షియల్ ఫిల్మ్లో తను మాట్లాడుతున్నప్పుడు, మాట్లాడిన తర్వాత, ఇవన్నీ మాట్లాడిన తర్వాత I was analysing, ఓహో, ఒక కమర్షియల్ ఫిల్మ్లో కొన్ని ఎలిమెంట్స్ పెట్టగలిగితే, అది కనెక్ట్ అవ్వగలిగితే, what will be the life span of that film? ఇప్పుడు మనకి సింహాద్రి సినిమా ఉందండి. అది ఎందుకంత గుర్తుండిపోయింది అంటే ఇంటర్వెల్ బ్లాక్ అసలు it was first of its kind. అంటే ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ వెళ్ళాలండి విత్ ఎమోషన్. అది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ చేసినంత మాత్రాన జనం గుర్తుంటుంది అని నేను నమ్మను. బట్ దానికి కావాల్సిన ఎమోషన్ తోడైతే జనాలకి will remember it forever. So అలా ఈ ఫిల్మ్లో ఆ ఆస్పెక్ట్ ఉందండి.